ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రజకుల ఎస్సీ జాబితా కోసం తిరుపతి నుండి విజయవాడ వరకు పాదయాత్ర చేస్తున్న అన్నవరపు నాగమల్లేశ్వరరావు పాదయాత్రలో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు కావలి ముస్నూరుకు చేరుకున్నారు. వారికి కావలి రజక సోదరులు ఘనస్వాగతం పలికారు. ముస్నూరు సాయిబాబా గుడిలో రాత్రికి బస చేసి ఉదయం ఎనిమిది గంటలకు తిరిగి వారి ప్రయాణం కొనసాగిస్తామని వారు తెలిపారు.
మిగిలిన ఏ కులానికి లేని విధంగా రజకులకి ప్రతి ఒక్క అన్నవరపు నాగమల్లేశ్వరరావు, నేషనల్ దోబీ మహాసంఘ్ జాతీయ అధ్యక్షుడిని. మరి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుండి తిరుపతి శ్రీవారి పాదాల నుండి విజయవాడ అమ్మవారి సన్నిధానం వరకు ఈ యొక్క మహాపాదయాత్రని ప్రారంభించున్నాం. ఎందుకోసమంటే రజకులని ఎస్సీ జాబితాలో చేర్చాలి అనేటటువంటి ముఖ్య ఎజెండాతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఉన్నాం. మరి దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీలుగా ఉన్న మమ్మల్ని ఎటువంటి నివేదికలు, ఆధారాలు, క్యాస్ట్ సెన్సెస్ కానీ ఎటువంటి పేపర్ ఆధారాలు లేకుండా పదకొండు రాష్ట్రాల్లో మమ్మల్ని ఓబీసీలుగా ఉంచడం జరిగింది. దీనివల్ల మరి ఇప్పటి వరకు మా యొక్క జీవితాల్లో రజక జాతి అంతా కూడా వెనకబడి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఒక ఐపీఎస్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఏ విధమైనటువంటి ఒక గొప్ప ఇండస్ట్రియలిస్ట్ కానీ ఎవరు కూడా రానటువంటి పరిస్థితిలో మేమున్నాం. ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా కూడా మేము ఒకటే చెప్పేది, మీరిచ్చేటటువంటి కంటి తుడుపు పదివేల రూపాయల డబ్బులో, ఇస్త్రీ పెట్లో, లేదంటే వాషింగ్ మిషన్ల వల్ల మా జీవితాల్లో వచ్చే మార్పులేమి లేవు. జనాలందరూ కూడా మరి ఈ రోజున అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నప్పుడు మా బిడ్డలకి భావితరంలో మంచి భవిష్యత్తులు కావాలంటే చదువులో మాకు మరి చదువుకోవటానికి రిజర్వేషన్ కావాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్ కావాలి, అదేవిధంగా ప్రమోషన్లో రిజర్వేషన్ కావాలి. మరి మాకేదైనా సమస్యలు వస్తే మేము చెప్పుకోవటానికి, మా మీద జరిగే దాడులకి, లైంగిక వేధింపులకి, అనేక రకమైనటువంటి దోబీఘాట్ల ఆక్రమణలకి, వీటన్నిటినీ మా మొర వినాలనేటంటే మరి చట్టసభల్లో మాకు సంబంధించినటువంటి నాయకులు ఉండాలి. ఇవన్నీ ఏది జరగాలన్నా కూడా ఒక్క ఎస్సీ సాధన ద్వారా తప్ప మరి మరి ఏ ఒక్క చేసేటటువంటి పని కూడా దీనికి న్యాయం చేయదనేది మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. రజకుల మీద మేము ఏదో చేశామని చెప్పుకునే ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, రజకుల పట్ల మీకు సరైనటువంటి గౌరవం ఉంటే మరి రాబోయేటటువంటి ఎలక్షన్లో మీ మీ పార్టీల్లో పనిచేసినటువంటి రజకులకి సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల పదకొండో ఫిబ్రవరి పదకొండో తేదీన విజయవాడ అమ్మవారి సన్నిధిలో మహా ర్యాలీని ముగింపుతా చేస్తూ అన్ని పార్టీలకి ఒక రిప్రజెంటేషను అమ్మవారి పాదాల చెంత ఉంచి ప్రతి పార్టీలో కూడా మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో రజకులను ఎస్సీలుగా చేరుస్తామని చెప్పేసి అందుకు అవసరమైన రిజల్యూషన్ పాస్ చేస్తామని ప్రతి పార్టీ కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలి. అట్లా చేయనటువంటి పార్టీలని మరి మేము జనంలోకి వెళ్ళి పబ్లిక్లో అవేర్నెస్ను క్రియేట్ చేసి వారిని ఎండగడతామని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున కావలిపట్నంలో ఈ విధంగా స్వాగతం పలికినటువంటి రజక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
S C జాబితాలో చేర్చాలని డాక్టర్ అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు చేస్తున్నటువంటి ఈ మహాపాదయాత్రకి ఈ రజకులందరూ కూడా చేతులెత్తి సలాం కొడుతున్నాం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలు చూసుకున్నట్టయితే రజకులు ఎస్సీ జాబితాకి ఎందుకు అర్హులు కాదనుకుంటే వాళ్ళు తీసుకున్నటువంటి ప్రాతిపదికన తీసుకుంటే మాత్రం ఆర్థిక పరంగా గాను, అభివృద్ధి పరంగా గాను, విద్యాపరంగా గాను, ఉద్యోగపరంగా గాను, ఉపాధి పరంగా గాను రజకులు చాలా వెనకబడి ఉన్నారు. అలా ఈ తీసుకున్నటువంటి మేము అన్ని ఎస్సీ జాబితాకి మమ్మల్ని చేర్చడానికి అన్ని అర్హతలు మాకు ఉన్నా సరే ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని ఒక ఓటు బ్యాంకుగా వాడుకొని చూస్తున్నాయి. అలాగనే ఇరు పార్టీలు ఉన్నటువంటి మా రాజకీయ నాయకులు కానీ వీళ్ళు కానీ రాజకీయ రాజకీయ రాజకీయబద్ధమైనటువంటి హామీలు ఇవ్వకుండా, అలాగే మాకు ఎటువంటి చట్టసభల్లో స్థానాలు ఇవ్వకుండా ఇంకా మా కమ్యూనిటీని ఇంకా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రేపు మా నాగమల్లేశ్వర గారు తలపెట్టినటువంటి ఈ మహాపాదయాత్ర ముగింపు సమయాన్ని కూడా మా ఈ ప్రతిపక్షం నుంచి కానీ అధికార పక్షం నుంచి కానీ కంపల్సరీగా రజకులకి రాజకీయబద్ధమైనటువంటి స్థానం కల్పిస్తానే, అలాగనే రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని ఒక దృఢమైనటువంటి వాగ్దానం మాకు ఇచ్చినట్టయితే ఏ పార్టీ మాకు ఇస్తుందో వాళ్ళ పార్టీ పరంగా మేము పనిచేయడం సిద్ధంగా ఉన్నాము. లేని పక్షాన ఇది ఒకటే అన్నవరపు నాగమల్లేశ్వర తలపెట్టిన పాదయాత్ర. కానీ ఇది కనుక రేపు ముగింపు టయానికి కనుక ఏ ఒక పార్టీ కానీ రజకుల పరంగా కానీ ఒక ముఖ్యమైనటువంటి దృ దృఢమైనటువంటి సంకల్పం మాట ఇవ్వక పక్షాన ప్రతి గ్రామంలో ఉన్న రజ రజకులు కూడా నాగమల్లేశ్వర గారి ఆచరణ మేరకి అలాగనే రైతు సంఘాలు మిగతా రైతు సంఘాలు కలుపుకొని కూడా ప్రతి గ్రామంలో ఈ ఉద్యమం అనేది ఉయ్యెత్తున తెలుపుతాము. అలాగనే ప్రతి గ్రామంలో కూడా, అలాగనే జిల్లా స్థాయిలో కూడా ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మేము నిరాహార దీక్ష కూడా చేపడతామని మేము తెలియజేస్తున్నాము.
నమస్కారం. నా పేరు కొల్లూరు హనుమంతరావు, బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి మరియు నాయి బ్రాహ్మణ. ఈరోజు తెనాలి నుంచి ఈరోజు అన్నవరపు నాగమల్లేశ్వర అన్నగారు చేపట్టినటువంటి మహాపాదయాత్రకు సంఘీభావం తెలియజే తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము. ఈ సందర్భంగా నేను కొన్ని ముఖ్యమైన విషయాలు మీ అందరితో పంచుకోదలుచుకున్నాను. మా అన్న నాగమల్లేశ్వర అన్నగారు నాలుగు వందల కిలోమీటర్ల మహాపాదయాత్ర చేస్తున్నటువంటి రాష్ట్రంలోనే మొట్టమొదట రజక జాతి ముద్దుబిడ్డ అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా అన్న అయితే ఏదైతే ఎజెండాలో చేర్చారో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించి ఆ ఎజెండాలను అమలు చేయవలసిన అవసరం కూడా ఎంతైనా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పాదయాత్రలు చేశారంటే సీఎం కుర్చీల కోసం చేశారు. కానీ మా అన్న చేస్తున్నటువంటి పాదయాత్ర రజక జాతి ముద్దు బిడ్డల కోసం చేస్తున్న సంగతి కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, స్వతంత్ర సంగ్రామంలో ఒక మహానుభావుడు చెప్పాడు, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తానని. ఈరోజు నేను చెప్తా ఉన్నా, మా నాగమల్లేశ్వరరావు అన్నకి ఈ రాష్ట్రంలోని రజకులు అదేవిధంగా బీసీలందరూ కూడా మా అన్నకి మద్దతు ఇవ్వండి. మా అన్న మీ అందరికి కూడా సంక్షేమ ఫలాలు కానివ్వండి, అన్ని ఎజెండాలు కూడా మీ ముందుకి మీ ఇంట్లోకి తీసుకొస్తాడనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి మా నాగమల్లేశ్వరరావు అన్నని ఆశీర్వదించాలని ప్రతి ఒక్క రజక జాతి ముద్దు ముద్దు బిడ్డలను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై బీసీ, జై జై బీసీ, జై రజక.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.